తెలిసిన విషయమే, నూతన జాతీయ విద్యా విధానం అమలై 4 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా మన పాఠశాలలో వారోత్సవాలు జరుపుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు ఆటలు సాంస్కృతిక కార్యక్రమాలలో భాగమైనటువంటి కదా నృత్యము, ఏకపాత్రాభినయము, నాటికలు, అదేవిధంగా కథలు, జోక్స్, కోలాటాలు, మన సాంప్రదాయ ఆచారాలకు సంబంధించినటువంటి వివిధ ఆటలు, కార్యక్రమాలన్నీ ఈరోజు మన పాఠశాలలో జరుపుకోబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం మీకు అందరికీ ఇష్టమైనది కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. మరి పిల్లలు, ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా వస్తున్నటువంటి అమ్మాయిల బృందం వాళ్ళ కోలాటాలతో మిమ్మల్ని అలరించడానికి మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి మీ స్నేహితులను మీరందరూ మీ కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానించండి. Come on, girls.
Sir, నిన్న అబ్బాయిలు గెలిచినారు కదా, ఈ రోజు అమ్మాయిలా అబ్బాయిలా మరి ఎవరు గెలుస్తున్నారు?
అవును, నేను పోటీ చేస్తారా వాళ్ళకి?
సేమ్ పోటీ కదా. పాడుకుంటూ పాడండి,
గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతీ నర్మద పెన్న,
దగ్గర పెట్టుకోండి.
పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
కానీ వీళ్ళ చేతికాడంలో
వీళ్ళు పాడుతున్నప్పుడు కూడా అది కొంచెం అట్రాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. లోకమంతా చీకటిలో తల్లడిల్లిపోతున్నప్పుడు, లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెతికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు. నిజముగా నువ్వు జగద్గురువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. ఈ జగాన సాటి ఎవ్వరే.
గట్టిగా మళ్ళీ పాడు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
పాడుకుంటా.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్నా, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగ నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు.
చాలు చాలు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు. నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
ఏడు లాస్ట్ లైన్ ఇది కూడా. రాని ఎనికి జరుగు. రైట్.